హాయ్ అండి, welcome to Lucky Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శారీస్ అండి తస్సర్ సిల్క్ శారీస్ అండి. శారీస్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూసేయండి ఒకసారి. మంచి క్లాసీ లుక్ అండి. శారీ అయితే ఎవరు కట్టుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. శారీస్ అయితే చూసేయండి ఒకసారి, ఎంత బ్యూటిఫుల్గా ఉందండి శారీ చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా శారీ. శారీ ఓవరాల్గా చూసేద్దామండి. దీని పళ్ళు పాట్ అండి. ఇది వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. శారీ కూడా ఒక్కసారి చూడండి ఎంత బాగుందండి శారీ. అసలు ఎలాంటి వాళ్ళు కట్టుకున్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి శారీ అయితే చూసేయండి ఒకసారి. శారీ ఓవరాల్ లుక్ అండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది శారీ వచ్చేసి కలర్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీకు వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో తెలియదు కానండి, రియల్ గా అయితే చాలా అంటే చాలా బాగుందండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అండి. అసలు శారీ అంతా ఓవరాల్ గా చూడండి ఎంత బాగుందండి ఇది. ఈ శారీస్ అన్నీ కూడా మీకు మంచి క్లాసీ లుక్ శారీస్ అండి. ఇది కూడా ఫుల్ స్టాక్ ఉందండి. ఒకసారి శారీ మొత్తం చూసేసారు కదండి. పళ్ళు చూడండి ఒకసారి. ఇదైతే మన దగ్గర ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉందండి. ఇందులో కలర్స్ డిజైన్స్ అన్నీ మారిపోతాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలండి. All over India free shipping అండి. దీంట్లో అయితే కలర్స్ చూసేద్దాం. ఇప్పుడు చూస్తున్న మీ కలర్ ఇది వచ్చేసి మంచి గులాబీ రంగు అండి. దానికి వచ్చేసి గ్రీన్ కలర్ బార్డర్, పెసర గ్రీన్ బార్డర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి గ్రే అండి. గ్రే గ్రేకి మెరూన్ కలర్ అండి. దీంట్లో కూడా డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూసేయండి మీకు ఒకసారి. ఇది వచ్చేసి శారీ కదండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇది శారీ, ఇది బ్లౌజ్ అండి. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అలాగే చూడకండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. మీరు కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి WhatsApp మెసేజ్ చేసేయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ షాట్ పెట్టేయండి. ఈ శారీ వచ్చేసి ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి ఇందులో ఇంకో కలర్ చూసేయండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయండి కలర్స్ అన్ని కూడా. ఇది వచ్చేసి కనకాంబరంకి రెడ్కి మధ్యలో కలర్ అండి. ఇది వచ్చేసి దీనికి గ్రీన్ బార్డర్. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి WhatsApp మెసేజ్ చేసేయండి, వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి ఇంకో డిజైన్ అండి. ఇవి కూడా చాలా క్లాస్ లుక్ అండి. ఎవరైనా పేరప్ చేయొచ్చు. శారీ కట్టుకున్న తర్వాత దీని అందం తెలుస్తుందండి అసలు శారీ. ఇది కూడా మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఎంత బాగుందండి కలర్ కూడా. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. కలర్ చూడండి ఎంత బాగుందండి, ఎంత బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ అయితే. దీని బార్డర్ కూడా చూడండి ఎంత క్లాస్ గా ఉన్నాయండి. ఇవన్నీ క్లాస్ కలర్స్ అండి. ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి ఈ కలర్ అండి. శారీ వచ్చేసి గ్రే కలర్ బ్లౌజ్ పళ్ళు అండి. శారీ అంతా సింగిల్ కలర్. ఫ్యాబ్రిక్ అయితే చాలా అంటే చాలా బాగుంది, చూసేయండి ఒకసారి. దీంట్లో మనం నెక్స్ట్ కలర్ చూద్దాం. ఇది వచ్చేసి ఎల్లో అండి. ఎల్లో కూడా అసలు డిఫరెంట్ ఎల్లో అండి. ఎల్లో అంటే ఎల్లో షేడ్ మాత్రం కాదండి. ఇది కూడా ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపించేస్తానండి. ఇది కూడా చూసేయండి ఒకసారి. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుందండి, చాలా క్లాసీ కలర్స్ అండి. కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, వెంటనే ఆర్డర్ బుక్ చేసేసుకోండి. కలర్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా క్లాస్ చీరలు అండి, ఎంత బాగున్నాయి, ఎవరికైనా బాగుంటాయండి. ఎలా అయినా ప్యారప్ చేయొచ్చండి. శారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. శారీ కావాలనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి WhatsApp నెంబర్కి WhatsApp చేసేయండి, ఆర్డర్ బుక్ చేసుకోండి. All over India free shipping అండి. Thank you for watching.